South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Okay sir. మీకు కోపము కొంచెం యాంగర్ ఎక్కువే అని అది
కాదు, కోపం అంటే ఏంటి? ఫస్ట్ నువ్వు అనుకున్నట్టుగా సిచ్యువేషన్ ఉండకపోతే, జరగకపోతే, ఆ సిచ్యువేషన్ అలాగే ఎందుకు ఉంది అనే పరిస్థితుల మీద ఉంటుందా, లేదా ఆ సిచ్యువేషన్ కారణమైన మనుషుల మీద ఉంటుందా?
కోపం జరగకపోతే. ఓకే.
మనుషుల మీద డైవర్ట్ అయితే కోపం అవుతుంది, సిచ్యువేషన్ మీద డైవర్ట్ అయితే చిరాకు అవుతుంది.
ఓకే.
ఇది ఈ రోజున 7 o'clockకి ఈ పని చేద్దామని అనుకున్నాం.
ఓకే.
దీనికి కొంతమంది మనుషులు అవసరం, వాళ్ళందరికీ చెప్పాం రేపు కంపల్సరీ జరుగుతుందా. రేపు పొద్దున 10:30 అయినా అవ్వలేదు. అవ్వకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ టైం వేస్ట్ అయింది, నీకు అమూల్యమైన టైం వేస్ట్ అయిపోయింది. రెండు, దానివల్ల నెక్స్ట్ థింగ్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి.
అవును.
సో టైం టేబుల్ డిస్టర్బ్ అవుతుంది. కానీ ఇప్పుడు దీనికి రెస్పాన్సిబుల్ అయిన కొంతమంది మనుషులు ఉన్నారు. వాళ్ళని తిట్టి కొడితే రేపొద్దున ఇలాంటిది రిపీట్ చేయకుండా ఉంటాడు, లేదా వాడికి అర్థమయ్యేలాగా చెప్తే. అట్ the same time ఈ డ్యామేజ్ అలాగే ఈ 3.5 hours ఎలా కవర్ చేయాలి,
ఓకే.
దీన్ని ఫర్దర్గా మనం తీసుకెళ్ళకూడదు. ఈ ప్రాసెస్లో దానికి రెస్పాన్సిబుల్ అయిన కారణమైన మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కొంచెం హార్ష్గానే చెప్తాను,
ఓకే.
చేసింది కరెక్ట్ కాదు, ఇది ఇది జరిగింది. I try to reason out.
Yeah!
అంతేగాని ఊరికనే నా అసహాయతను నా అశక్తతను వాడి మీద ప్రయోగించను.
ఓకే. సో, ఆ కోపం క్యారీ అవ్వదు. మళ్ళీ నెక్స్ట్ డే, ఆ తర్వాత నెక్స్ట్ మంత్ మనుషుల మీద ఉండదు ఇంకా అది.
అవును, ఉండదు.
ఓకే. ఓకే.
ఇది ఇలా జరిగింది. సో సెకండ్ టైం ఇలాంటి పనిని అప్పు చెప్తున్నప్పుడు I'll be more careful.
Okay.
Last time ఒకసారి ఇలా చేశాడు, సో ఇది ఇలాగ నెక్స్ట్ టైం అవ్వకుండా ఉండాలి, అది మనం చూసుకోవాలని చెప్పి నేను క్లోజ్గా ఫాలో అవుతుంటాను దాన్ని. వాడికి పని అప్పు చెప్పినా సరే
ఓకే. మరి ఇంత యాంగర్ అన్నది సెట్‌లో చూపించినప్పుడు అది క్రియేషన్ డ్యామేజ్ చేసే అవకాశం లేదంటారా?
చెట్లు ఎప్పుడు అంత యాంగర్ చూపించను, చిరాకు ఉంటుంది, బట్ అది చాలా రేర్గా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సాధ్యమైనంత వరకు నవ్వుతూనే చెప్తాను. అంటే బేసిక్గా నేను ఒక హ్యాపీ మూడ్ని ఇష్టపడతాను.
ఓకే.
సో అందుకని ఆ హ్యాపీ మూడ్లోనే ఆడికి చెప్పడానికి ట్రై చేస్తాను. సర్కాస్టిక్గా చెప్తాను, ఆడి మీద జోకులు వేస్తాం,
ఓకే.
ఆడి గుర్తుండేలాగా చేస్తాను. అందుకని కోప్పడిన సందర్భాలు చాలా తక్కువ.
ఓకే. ఓకే.
నిజంగా కోపం వచ్చిందంటే ఇంకా కంటిన్యూ అవ్వదు అక్కడ, ఏదైనా సరే వదిలేసి వచ్చేస్తాను.
ఓకే. హ్మ్.
అండ్ సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ పరంగా వస్తే మీరు ఒక దగ్గర చెప్పినట్టు గుర్తు నాకు, మీరు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అనేవాడు కనీసం ఒక 5 సినిమాలకు వర్క్ చేయాలి, అన్ని డిపార్ట్మెంట్ల మీద అవగాహన వచ్చి ఉండాలి అని. ఇప్పటి జనరేషన్లో అది సాధ్యమా? ఇప్పుడు అంటే అది ఇప్పటికీ మీరు అదే మాట మీద ఉంటున్నారా?
అందుకని అదే స్టాండర్డ్ కనపడుతుంది కదా. పారాసిటికల్ అయిపోయింది సినిమా ఇండస్ట్రీ, పారాసైట్స్ లాగా అయిపోయారు అందరూ,
ఓకే ఓకే.
హోల్ అంబియన్స్ అలాగ అయిపోయింది. అందుకని స్టాండర్డ్ సినిమా రావట్లేదు. శంకరాభరణం వస్తుందా?
యా
గ్రేట్ శంకరాభరణం వస్తుందా?
యా.
మరి ఎలా? సో దాని రిజల్ట్ కనపడుతుంది
దానికి ఆర్జీవి గారే కదా కారణం ఒక విధంగా, డిజిటల్ 5D మీద.
కాదు కదా. ఆర్జీవి గారు కూడా ఒక 2 years పనిచేసి వచ్చారు.
కాదు కాదు కాదు, నేను అది కాదు, నేను అది ఆయన 5Dని ఇంట్రడ్యూస్ చేయడం వల్లే కదా ప్రతి ఒక్కరు డైరెక్టర్లు అవుతారు.
వచ్చిన తర్వాత జనరల్గా టెక్నాలజీని బట్టి కదా, రాము గారు కాకపోతే ఇంకొకళ్ళు వచ్చి ఇంట్రడ్యూస్ చేసేవారేమో, జగన్ గారు చేసేవాడేమో, లేకపోతే ఏలేటి చంద్రశేఖర్ చేసేవాడేమో, తెలియదు కదా.
అందువల్లనే మిగతా డిపార్ట్మెంట్లో పనిచేయకుండా డైరెక్ట్ ఎక్స్పెరిమెంట్ చేసేస్తున్నారు కదా, అందుకే మీరు అన్న కారణం ఇదే కదా అంటున్నాను నేను. ఇప్పుడు మీరు ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేసే అవకాశం లేకుండా డైరెక్ట్ ఒక కెమెరాను పెట్టేసి ఇప్పుడు
అందుకనే దాని తాలూకు ఎఫెక్ట్ కూడా అవుతుంది కదా. దాని తర్వాత ఎవడు సస్టైన్ అవ్వలేకపోతున్నాడు కదా.
యా
ఎందుకు సస్టైన్ అవ్వలేకపోతున్నాడు? ఒక సినిమా రెండు సినిమాలతో ఎందుకు బబ్బుల్లో పేలిపోతున్నారు?
యా అది అందుకే అంటున్నాను, రాము గారు ఇంట్రడ్యూస్ చేసిన అది కొంచెం ఒక విధంగా డ్యామేజ్ జరిగింది కదా అంటున్నాను.
అదే అంటున్నాను, రాము గారి మీద తోడని ట్రై చేస్తున్నావు నువ్వు, అది రాము గారు కాదు, రాము గారు కాకపోయినా ఇంకో రకంగా వచ్చి ఉండదేమో అంటున్నా.
ఇంకో వాళ్ళు చేసేవాళ్ళు. ఓకే ఓకే సరే.
అది ఆగదు కదా, టెక్నాలజీ ఆగదు కదా.
Yeah yeah.
రాము గారు ఎప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చినా దాంతో ఏదో చేయడానికి ట్రై చేశాడు. బట్ దాంతోపాటు సైమల్టేనియస్గా అప్పలరాజు దగ్గర నుంచి బోల్డ్ సినిమాలు చేసాడు. ఇక్కడ ఐస్ క్రీమ్ల వరకు, మళ్ళీ టప్మంటే సర్కార్ 3 అన్నాడు, మళ్ళీ న్యూక్లియర్ అన్నాడు. మరి ఇదన్నీ కూడా ఫాలో అవ్వాలి కదా అందరూ. అది ఫాలో అవ్వకుండా ఓన్లీ అదొక్కటి ఆయన చేసాడు కాబట్టి మనం చేసాడు, ఆయనతో కంపారిజన్ ఏంటి నీకు? ఆయన ఏదైనా చేయగలడు.
Yeah yeah okay.
ఆ సైకిల్ని పట్టుకోవాలి కానీ, ఆ సోల్ని పట్టుకోవాలి కానీ, ఆ ఫార్ములాని పట్టుకోవాలి కానీ
సో ఒక 5 years అలా ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అనేవాడు చేస్తేనే ఒక మంచి గ్రిప్ వస్తుందని మీ ఉద్దేశం.
డెఫినెట్గా it makes a lot of difference.
Okay.
కంగారు ఏంటంటే 22 ఏళ్ళ వయసులోనే 24 ఏళ్ళ వయసు ఆ ఏజ్ అది ఏదైనా అమ్మాయిలకి ఏజ్ లాగా, ఓటొక్క ఏజ్ లాగా ఈ టైంకి నేను డైరెక్టర్ అయిపోవాలండి.
మరి
అదే ఆ పారాసిటికల్ మెంటాలిటీని ఆబ ఎక్కువైపోయింది, ఆశ ఎక్కువైపోయింది.
ఓకే, ఈ విషయానికి రాము గారు అతీతం అంటారా?
100%.
ఓకే.
రాము గారు అలా మామూలు మనుషుల్లాగా ఉండడు ఆయన, మామూలు మనిషి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వేరే సోలు, అది వేరే జన్మ. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క జనరేషన్ ఎఫెక్ట్ చేయడానికి ఒక్కొక్క పర్సన్ పంపిస్తూ ఉంటాడు ఆయన. ఆ జాతి రకరకాలు మాట్లాడుకోవచ్చు, అర్థం కాకపోవటం వల్ల, మనకు అర్థమయ్యేలాగా ఆయన చెప్పడం లేకపోవటం వల్ల, లేకపోతే మన తాలూకు భయాలు, మానసికమైన బిల్డప్లు, వీటిలన్నింటినీ పగలగొట్టుకుని చూడాలి రామ్ గోపాల్ వర్మ అనేవాడు.
ఓకే.
అంతేగాని నువ్వు భయంతో బతుకుతూ ఆ భయం ఆయన దగ్గర లేదు కాబట్టి ఆయన మీద రాయేయటం కరెక్ట్ కాదు కదా.
ఓకే.
నీకు భయం అలాంటివి చేయడానికి, కానీ నీకు చేయాలని ఉంటుంది లోపల, అని చేసేస్తున్నాడు అక్కడ.
సత్యేంద్ర గారిని మీరు కలిసారా ఎప్పుడన్నా?
అంతే,
సత్యేంద్ర గారు. ఓకే.
కలవలేదు, కలవాలని కూడా లేదు నాకు. రాము గారే పెద్ద బెస్ట్, అది చాలు ఈ జీవితానికి.
<laughs> ఆయన ఇంతకంటే ఉన్నారుగా.
అది ఏమో తెలీదు కానీ నాకు ఈయన సరిపోతాడు అంటున్నా.
<laughs> ఓకే. మీరు ఆల్మోస్ట్ ఒక కొన్ని సినిమాలలో ఖడ్గం కావచ్చు, మొన్న వచ్చిన మహాత్మా కావచ్చు, ఇంకా నాకు గుర్తులేదు. ప్రతి సినిమాలో సినిమా హీరోల మీద, వాళ్ళ చరిత్రల మీద, వాళ్ళ వంశాల మీద సెటర్లు వేస్తుంటారు. కానీ చాలా విచిత్రంగా మీరు అదే హీరోల కాంపౌండ్ల దగ్గర చాలా క్లోజ్గా మూవ్ అవుతారు. ఎలా సాధ్యం ఇది?
ఫర్ ఎగ్జాంపుల్
మీరు మొన్న
అంటే ఈ కామెంట్ చేశారు మీరు ఈ హీరో మీద, అదేంటి చెప్పండి అని అంటే చెప్పగలను. ఆ పర్టికులర్గా నువ్వు స్పెసిఫై చేయి, అండర్లైన్ చేయి ఆ కమెంట్ ఏంటనేది, అప్పుడు చెప్తా.
అంటే ఇప్పుడు <laughs> సపోజ్ మీకు నిన్న మహాత్మా చూశాను నిన్న, ఖడ్గంది నాకు గుర్తులేదు కానీ మహాత్మాలో ఏమంటాడంటే, నాకు ఏం నీకు ఎవరైనా ఉన్నారా, మీకు ఎవరైనా హీరోగా వస్తుంటే ఎవరైనా ఉన్నారా మీకు బ్యాక్గ్రౌండ్, మీ తాతలు కానీ నటుడు ఎవరైనా ఉన్నారా, అన్నీ వచ్చు వారికి, జిమ్ వచ్చు, అన్నీ వచ్చు అంటాడు. యాక్టింగ్ రాదు అంటే అయితే నువ్వు హీరో అయినట్టే. ఇవన్నీ సెటర్లే కదా
ఇవన్నీ ఏ క్యారెక్టర్ మాట్లాడుతుంది? కృష్ణవంశీ క్యారెక్టర్ మాట్లాడుతుందా?
అలా అనుకుంటే.
చెప్పిన ఒక ప్రొడక్షన్ మేనేజర్ మాట్లాడుతున్నాడు.
ఓకే.
ఈ ప్రొడక్షన్ మేనేజర్లో మీకు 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 టచ్ లేదు కాబట్టి చెప్తాను, బట్ చాలామంది కనెక్ట్ అయితే almost majority of the production managers assistant డైరెక్టర్లు ఇలాగే మాట్లాడతారు.
ఓకే.
నీకు ఏదైనా ఉందా వెనకాల అంటారు ఫస్ట్ ఇమ్మీడియట్, పలానా ఓడిదే పలానా ఓడిదే పలానా ఓడిదే అని అడుగుతారు. కొత్త హీరో ఎవడైనా సరే ఊరిలో నీకు దొరికితే ఎవరిని తెలిస్తే ఊరిలో ఎవడైనా చెప్పాడా నీకు ఇలాంటిది?
ఓకే.
వాళ్ళందరికీ బ్యాక్డ్రాప్లు ఉన్నాయా, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి జరుగుతున్నాయి, నీకు జరుగుతుందా, ఎందుకు హీరో అవుతాం అనేది ప్రతి కొత్త హీరో అవుదాం అనుకున్నవాడికి చెప్తారు.
సో ఇది
సో అది రిప్లికేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను తప్ప అది నా ఒపీనియన్ కాదు. It is not Krishnavamsi, అది ఒక ప్రొడక్షన్ మేనేజర్.
ఓకే.
వాడు ఏం మాట్లాడితే అక్కడ ఫన్ ఉంటుంది, లేకపోతే ఏం మాట్లాడగలడు వీడికి, ఏం మాట్లాడితే ఈ డిటర్మినేషన్ బయటపడుతుంది అనేది నా కంటెంట్.
ఓకే.
సో అది మహాత్మా వరకు. అలాగే ఖడ్గం గురించి ఏంటని అడిగితే చెప్తాను.
సో ఏదైనా ఇలా తప్పించుకోవచ్చుగా డైరెక్టర్.
తప్పించుకోవట్లే నేను కాదు, నేను తప్పించుకోవట్లే.
<laughs>
తప్పించుకోవడం అంటే ఏంటంటే అది అలా చేస్తానులే అది అప్పుడు అండి తప్పించుకోవడం. నేను నీకు క్లియర్గా నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను, నేను ఎందుకు ఆ డైలాగ్ పెట్టాను అనేది చెప్తున్నాను.
అంటే ఇప్పుడు ఏ సినిమా తీసినా కూడా అది నా ఒపీనియన్ కాదు అని చెప్పొచ్చు ప్రతి డైరెక్టర్. ఇంకా ఏ సినిమా తీసినా.
నేను ప్రతి డైరెక్టర్ గురించి మాట్లాడలేదు. నేను డైరెక్ట్ చేసే సినిమాల్లో ప్రతిసారి ఈ క్యారెక్టర్స్ ఏ రకంగా ఆలోచిస్తున్నాయి, ఇప్పుడు సొసైటీలో ఏ రకంగా బిహేవ్ చేసేస్తున్నాయి, ఏ రకంగా మాట్లాడుతున్నాయి, అన్న దాని నుంచి తీసుకుంటాను నేను.
ఓకే.
సో అలాంటి ఒక సిచ్యువేషన్ అది.
ఓకే.
దానికి నేను హీరోలకి ఎగ్నెస్ట్ అనటం కరెక్ట్ కాదు కదా అంటున్నాను. నువ్వు దాంట్లో ఏదో ఎతకడానికి ట్రై చేస్తావు
లేదు లేదు, అంటే చాలామంది మీరని కాదు, చాలాసార్లు వచ్చింది ఈ పాయింట్, నేను అనడం కొత్తగా కాదు, కానీ కృష్ణవంశీ గారు హీరోలను సెటైర్లు వేశారు, ఖడ్గంలో.
అంటారు. అంటారు. ఇప్పుడు ఎప్పుడు సమాధానం చెప్పలేను నేను.
ఓకే. సింధూరం టైంకి వస్తే గుర్తొచ్చింది నాకు, సింధూరం హీరోయిన్గా సంఘవిని బుక్ చేసుకున్న ఆమెని తీసుకున్న విధానము మీరు ఎప్పుడో ఫ్లైట్లో ఆవిడ చూసి అది ఒకసారి చెప్పండి, ఎలా తీసుకున్నారు తన్ని?
చూసిన లేదు, నిన్నే పెళ్ళాడితే అయిపోయిన తర్వాత సింధూరం గురించి డిస్కషన్స్ స్టేజ్లో ఉంది. డిస్కషన్స్ అంటే ఎవరితోటి కాదు, నేనే అప్పుడు దాన్ని రైటింగ్ స్టేజ్లో ఉంది. బ్రహ్మాజీ కన్ఫర్మ్ అయ్యాడు, రెండో క్యారెక్టర్ కూడా కన్ఫర్మ్ అయింది. నెమ్మదిగా ఎవరెవరు ఏమేంటి అని అనుకుంటూ హీరోయిన్ పల్లెటూరి, గోదావరి జిల్లా పల్లెటూరులో ఉండే ఒక గడుసు అమ్మాయి కావాలి. ఇళ్ళ మధ్య గొడవలు, ఈ పిల్ల గోడ దూకి వచ్చేస్తుంటుంది, ఇటువైపు ఏమో అమ్మమ్మ, అటువైపు ఏమో నాన్న. ఎవరైనా అమ్మాయి కావాలి, కొంచెం జాంపండులాగా ఉండాలి, మరీ జీరో సైజు ఉండకూడదు. మన అమ్మాయిలంటే కొంచెం పుష్టిగా ఉంటారు కదా, హెల్తీగా ఉండాలి.
అవును.
ఎవరు అయ్యి ఉంటారు అని అది వెళ్తుంది. వెతుకుతున్న కొత్త అమ్మాయికి వెళ్దామా, ఇప్పుడు అందరిని కొత్త వాళ్ళు చేస్తున్నాం, కొత్త అమ్మాయికి వెళ్దామా, లేకపోతే ఎవరైనా కొంచెం నోన్ ఫిగర్కి వెళ్దామా. నేను వెళ్తా ఉంటే ఫ్లైట్లో ఈ అమ్మాయిని చూశాను. అప్పుడు సంఘవి ఏదో ఒకటో రెండో సినిమాలు చూశాను నేను.
అవును.
కానీ ఆ సినిమాల్లో చూసిన ఇమేజ్కి ఈ అమ్మాయికి నేను షాక్ అయిపోయినా.
ఓకే.
ఇంత బాగుంది, ఇంత లైవ్లీగా ఉంది, ఇంత హెల్తీగా ఉంది, ఏమైనా తీసుకోవచ్చు కదా అనేది ఫ్లైట్ దిగే టైంకి అనిపించింది. అంటే నాకు ఆ అమ్మాయి తెలుసు పర్సనల్గా, నేను ఆ అమ్మాయికి సోకాల్ కృష్ణవంశీగా తెలుసు తప్ప అంతమించి ఏం లేదు.
అదే.
అందుకని మేము ఇద్దరం హాయిలు కూడా చెప్పుకోలేదు.
ఓకే.
తర్వాత తెలిపి పిలిపించాము సార్, నన్ను రమ్మని అంటే అప్పుడు అమ్మాయి వచ్చిన తర్వాత మేకప్ టెస్ట్ అది చేసి అలా తీసుకున్నాం.
ఓకే. ఓకే. అండ్ చార్మి విషయానికి వస్తే తను ఒక మంచి నటి, కానీ తనకి రావాల్సినంత బ్రేక్, రావాల్సినంత పేరు ఇప్పటికి రాలేదని ప్రతి ఒక్క మంచి అభిమాని ప్రేక్షకులకి ప్రతి ఒక్కరి అభిప్రాయం అది.
అవును అవును.
మీరు కూడా చాలా ప్రయత్నం చేశారు 3 సున్నాలు సినిమాలతోటి. ఏంటి ఎక్కడ తేడా కొట్టిందంటారు ఆవిడ విషయంలో?
ఏం మరి అది పూర్తిగా మన నాలెడ్జ్ లేయర్స్కి అందే విషయం కాదు అది. Something called luck, fit, terrific actress. I always said it and I always like her for that. Very good artist and very good
Yes.
కమిట్మెంట్. ఒక షాట్ అంటే బ్లడ్ వచ్చేసినా సరే ఆగదు అసలు. అలాంటి శ్రీ ఆంజనేయంలో జరిగింది, చక్రంలో జరిగింది.
ఓకే.
And grasping and emoting, very good eyes, very good physique, very good dancer. ఒక జోష్ ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది ఆ అమ్మాయిలో.
అవును.
అయినా సరే అదొక మిరకిల్ అంతే. ఎందుకు జరగలేదంటే ఏం చెప్తుంది. బట్ నా నమ్మకం మీద I tried twice or thrice.
హ్మ్.
Plus చందమామలో dubbing కూడా తనే చెప్పింది.
అవును.
ఫేట్ అంతే.
మీలాంటి డైరెక్టర్ కూడా ఆవిడకేం చేయలేకపోయారు.
ట్రై చేసాం కదా, 2-3 సార్లు ట్రై చేసాం.
అదే. అదే అదే సక్సెస్ ఇవ్వలేకపోయారు.
ఆ తర్వాత it's not working.
హ్మ్.
So
హ్మ్. ఆవిడతో మీ రిలేషన్ ఎలా ఉంటుంది?
friendly with all my heroines except ఒక హీరోయిన్, ఆ పేరు మాత్రం అడగద్దు.
హ్మ్. హ్మ్.
I'm generally friendly with not only heroine, everybody.
Okay. ఆవిడ పేరు చెప్పకండి. ఎలా ఉంటుంది ఆవిడతో రిలేషన్? హ్మ్.
రిలేషన్ అనే అంత ఫామ్ లేదు. ఒక్క సినిమా చేశాను, సెకండ్ డే డిస్కనెక్ట్ అయిపోయింది.
హ్మ్.
సో అక్కడ నుంచి ప్యూర్లీ ప్రొఫెషనల్ షార్ట్ చెప్పటం.
ఎందుకు? హ్మ్.
I didn't like the attitude.
హ్మ్.
దానికంటే కూడా బేసిక్గా కనెక్ట్ అవ్వలేదు.
ఓకే. ఓకే.
కనెక్ట్ అవ్వడం అంటే మళ్ళీ మన సిక్ మైండ్స్ వేరే సెన్స్ తీసేస్తారేమో, వేరే సెన్స్ కాదు.
హ్మ్. లేదు. లేదు. ఏం లేదు. హ్మ్.
క్యారెక్టర్గా she was forced into the project.
హుహు.
She was not the character what I was looking for.
Okay.
Force చేయబడింది మానిటరీ రీజన్స్ కోసం, బిజినెస్ రీజన్స్ కోసం.
ఓకే.
సో ఆ అమ్మాయి కూడా అలాగే బిహేవ్ చేయడం మొదలెట్టింది.
హుహు.
Good, let's finish the job baby అనుకుని చేసి,
<laughs> నా గెస్ కరెక్ట్ అయితే అది ఇలియానా.
As you like.
Correct. Okay. సరే.